కాస్ట్లో ఇవ్వగలం అన్న దాని గురించి మేము 30 కోట్లు పెట్టుబడి పెట్టి అండర్ గ్రౌండ్ ఫైబర్ మిషన్స్ కొంటున్నాం. మిషన్స్ కొని 500 కిలోమీటర్స్ వరకు కూడా అండర్ గ్రౌండ్ వేసి మేము ఇచ్చే కాస్ట్కి వెస్ట్ ఈస్ట్ ముందు టార్గెట్. వెస్ట్ ఈస్ట్లో ఇండియాలో ఉన్నంత తక్కువలో ఫ్యూచర్లో ఎవ్వరికీ కూడా ఇంటర్నెట్ అందుబాటులో ఉండదు. ఆ రేటుకి మేము ఇవ్వగలం. ఆపరేటర్ వ్యవస్థ ఆపరేటర్తో కలిసే చేస్తాం, ఆపరేటర్కి పెట్టుబడులు పెట్టి చేస్తాం, ఆపరేటర్తో జాయింట్ వెంచర్ల కింద కూడా మేము చేయటానికి సిద్ధపడుతున్నాం. ఈ రెండు జిల్లాల్లోని కూడా 2 to 3 ఇయర్స్లో ప్రతి విలేజ్ కూడా మీకు స్మాల్ విలేజ్లో కూడా మా ఇంటర్నెట్ అందుబాటులో ఉంటుంది. మేము కొత్త సంవత్సరం మేము చెప్పడానికి చాలా ఆనందపడుతున్నాం. ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా తయారు చేసి పెట్టుకున్నాం. ఫ్యూచర్లో next year approximate 1.5 year 2 ఇయర్స్లో మినిమం 1 lakh connections దాటి చేస్తాం. ఇప్పుడు తాటిపాక, అమలాపురం, తర్వాత కాకినాడ, రాజమండ్రి, తాడేపల్లిగూడెం ఏరియాలు అన్నీ కూడా ఆల్రెడీ ప్లాన్ చేసి హౌసెస్ తీసుకుని షాపులు తీసుకుని అక్కడ కేబులింగ్ అంతా కూడా ఓవర్ హెడ్ కేబులింగ్ జరుగుతుంది. దీనివల్ల అడ్వాంటేజ్ మెయిన్ ఆపరేటర్ సర్వీస్ చేస్తూ కేబుల్ కంటే కేబుల్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, కేబుల్లో 100 కనెక్షన్లు ఉన్నాయంటే ఈచ్ కనెక్షన్కి 100 రూపాయలు మనకు 10,000 వస్తుంది మంత్కి అని చెప్పి లాక్ అయిపోయే బిజినెస్ ఇంటర్నెట్ కాదు. ఇంటర్నెట్లో రకరకాల కంటెంట్లు వస్తున్నాయి. ఆ కంటెంట్కి కమిషన్లు కానీ కంటెంట్కి పర్సంటేజ్ కానీ ఉంటుంది. ఒక కనెక్షన్కి వచ్చి 200 కస్టమర్ పే చేసేది ఉంటాడు, 2000 కూడా పే చేసే కస్టమర్ కూడా ఉంటాడు. డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్లు అన్నీ కూడా 2-way network కాబట్టి దీంట్లో పాసిబిలిటీ ఉంటుంది. ప్లస్ మా నెట్వర్క్ ఇంకొక 2 ఇయర్స్లో మేము 30 నుంచి 35 కోట్లు పెట్టుబడితోటి ఈ వెస్ట్ ఈస్ట్ కూడా మేము ప్రతి విలేజ్ 100 కనెక్షన్లు 50 కనెక్షన్లు ఉన్న విలేజ్కి కూడా మా ఫైబర్ అందుబాటులో పెట్టి మేము కేబులింగ్ చేసి కస్టమర్కి లో కాస్ట్లో మేము ఇంటర్నెట్ ఇచ్చి అలాగే ఆపరేటర్కి మంచి ఇన్కమ్ వచ్చేలాగా మా సంస్థ ఇప్పటి వరకు మేము ఉంటే కాదు, మేము చేస్తే కాదు, అందరూ చేస్తేనే ఈ సైజ్ అయ్యింది. మాకు అసలు ఏమీ తెలియకపోయినా అందరూ నేర్పి మరీ ఆ రోజు ఎలా ఉన్నారో స్నేహంగా ఈ రోజు కూడా అలాగే ఉన్నారు. ఆపరేటర్లకు మరీ ఒకసారి చెప్తున్నా, ఆపరేటర్కి BCN అన్నది ఆపరేటర్ శ్రేయస్సు కోరుకుంటుంది. ఆపరేటర్ కూడా ఫ్యూచర్ అంతా కూడా ఈ రెండు జిల్లాల్లో పర్టికులర్గా మేము అండర్ గ్రౌండ్ కేబులింగ్ వేయటం వల్ల ఈ ట్రాన్స్పోర్ట్ కాస్ట్లు, ఎయిర్టెల్ ట్రాన్స్పోర్ట్ కాస్ట్లు కూడా తగ్గి మేము ఇచ్చే కాస్ట్కి నెక్స్ట్ 15 ఏళ్ళ వరకు కూడా ఎవరు అంత లో కాస్ట్లో ఇంటర్నెట్ ఇవ్వలేరు. అలాగే కంటెంట్ కానీ యాప్ కానీ రెడీ అయింది. వరల్డ్లో ఎక్కడ ఇప్పటి వరకు లేదు. 75 కోట్లతోటి మేము ఆ యాప్ తయారు చేయడం జరిగింది. ఐపీటీవీ బాక్స్ కూడా ఉంది. అది కూడా ఈ ఫిబ్రవరి 1 నుంచే మార్కెట్లో చేయటం జరుగుతుంది, మార్కెట్ చేయటం జరుగుతుంది. ఆ యాప్ ఫిబ్రవరి 1 నుంచి కూడా ఏ కస్టమరు కూడా 1000 1500 పెట్టి కేబుల్ బాక్స్ కొనాల్సిన పని లేదు. ఆ టీవీకే మీకు ఆ యాప్ యాడ్ చేసుకుంటే ఇప్పుడు వచ్చే cable channels, apps, other contents కూడా అది అవైలబిలిటీ ఉంటుంది. మాకు ఎంతో సంతోషంగా ఉంది, ఇదంతా చేయగలిగాం. పాస్ట్ 30 ఇయర్స్, 35 ఇయర్స్ ఎక్కడ ఏ ఫాల్టు లేకుండా ఆపరేటర్లకు కానీ కస్టమర్కి కానీ ఇబ్బంది లేకుండా సర్వీస్ చేయటం జరిగింది. మరి మాకెంతో ఆనందంగా ఉంది ఈ కొత్త సంవత్సరం ఇలా చెప్పడం, మీ అందరూ కూడా ఫ్రెండ్లీగా ఉండటం జరుగుతుంది. పర్టికులర్గా మాకు బ్రాడ్కాస్టర్ సైడు సపోర్ట్ చేసింది ఫస్ట్ ఈటీవీ బాపినీడు గారు. మీకెందుకు రాజు గారు, మేము ఉన్నాం, మీకెందుకు చెయ్యండి, మీకు ఏదైనా ఇబ్బంది వస్తే మాకు చెప్పండి అంటే డైరెక్ట్గా మాకు యాక్సెస్ ఉంటుంది. అలాగే స్టార్ వాళ్ళు కూడా హెచ్డీలు అన్నీ ఇచ్చి మాకు సపోర్ట్ చేయడం జరిగింది. మేము వాళ్ళ మేలు మటుకు ఎన్నటికీ మర్చిపోలేము. మేము ఈ స్థాయిలోకి వచ్చామంటే వాళ్ళందరూ సపోర్ట్ చేయటం వల్లే. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి మాకు కూడా చాలా హ్యాపీగా ఉందని కోరుకుంటున్నాం.
సమావేశానికి ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారం. కేబుల్ టీవీ స్టార్ట్ అయ్యి 1991లో భీమవరం పట్టణంలో వీసీవీగా ప్రారంభమైనటువంటి ఈ కేబుల్ ఈరోజు దినదిన ప్రవర్ధమానమై చాలా అత్యున్నత సాంకేతిక విలువలతో, అంటే ఆ రోజున్న వీసీవీకి ఈ రోజు ఉన్న బీసీఎన్కి తేడా ఒక మాటలో చెప్పాలంటే, ఇవాళ బీసీఎన్ పోటీ పడుతున్నది జియో సంస్థతో, ఇవాళ బీసీఎన్ పోటీ పడుతున్నది ఎయిర్టెల్తో. ఆ టైపు మల్టీనేషనల్ కంపెనీలతో పోటీ పడే స్థాయిలో సాంకేతిక పరంగా అలాగే టెక్నాలజీ పరంగా చాలా ఉన్నతమైన స్థితిలో ఈరోజు బీసీఎన్ ఉంది. అందులో భాగస్థులమైన ఆర్ఎంఎస్ వాళ్ళు మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. సుమారు 2017లో మేము ఆర్ఎంఎస్ వాళ్ళుగా జాయిన్ అవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి నైబర్ నెట్వర్క్ల్లో ఆర్ఎంఎస్ వాళ్ళు ఉన్న వారికంటే వాళ్ళు బీసీఎన్లో ఆర్ఎంఎస్గా మేము పొందుతున్నటువంటి ఎంజాయ్మెంట్ కానీ రెవెన్యూ కానీ చాలా ఉచ్చస్థితిలో ఉన్నాం. ఇది మేము గుర్తుని చెప్పగలం. ఏ బాక్స్ అప్గ్రేడ్ అయినా ఇది రావడమే కేబుల్ రంగంలో ఒక సంచలనంగా హెచ్డి టెక్నాలజీతో వచ్చింది. మనకు స్టార్టింగ్ వచ్చినప్పుడే ప్రపంచ ఈవెన్ పే ఛానల్స్ కూడా హెచ్డి సరిగ్గా లేని రోజుల్లో బీసీఎన్ ఒక్కటే ఇండియాలో రూరల్ ఏరియాలో కూడా హెచ్డి బాక్స్ని ఇంట్రడ్యూస్ చేసింది. ఈరోజు ఈ రెండు ఉభయ జిల్లాల్లోనూ అండర్ గ్రౌండ్ ఫైబర్ నెట్వర్క్తో ఉన్నతమైన సాంకేతిక విలువలతో అతి తక్కువ రేటుకి ఉన్నత ప్రమాణాలతో ఉన్నటువంటి సిగ్నల్ని డాటా రూపంలో, ఇంటర్నెట్ రూపంలో అందించడానికి సిద్ధంగా ఉంది. అందుకు మేము కేబుల్ ఆపరేటర్లు అందరం కూడా బీసీఎన్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అనే భాగంలో మొత్తం ఇంటర్నెట్తో కనెక్ట్ అయి ఉంటుంది. ఒక ఏసీ పని చేయాలన్నా, ఒక గ్లేజర్ పని చేయాలన్నా, ఈవెన్ గ్యాస్ సిలిండర్ని మానిటర్ చేయడానికి, లేకపోతే వాటర్ ట్యాంకులో వాటర్ని మానిటర్ చేయడానికి, లేదా ఇంటి చుట్టూ ప్రహార కాసేదానికి ఏర్పాటు చేసే సీసీ కెమెరాలని ఆపరేట్ చేయడానికి కూడా వాళ్ళ ఇంటర్నెట్ చాలా ప్రధానమైనటువంటి భాగంగా ఉంది.